Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు నేను చేయబోయేది పెసరట్లు. ఇది హోటల్ స్టైల్ పెసరట్లు. సేమ్ హోటల్లో ఎలా మెత్తగా ఉంటే ఎంత బాగా వస్తాయో అలాగే చేస్తాను. ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ నేనైతే తొక్క పెసలు తీసుకున్నాను. తొక్క పెసల్ని ఒక టూ అవర్స్ నానబెడితే సరిపోతుంది. మీకు అంతగా టైం లేకపోతే గంట నానబెట్టినా సరిపోతుంది. ఎక్కువ నానకూడదు, నానితే బాగా రావు పెసరట్లు. ఒక వన్ అవర్ టూ అవర్స్ నానబెడితే సరిపోతుంది పెసరట్లకి. మీరు ఎర్లీ మార్నింగ్ టిఫిన్కి అయితే సెవెన్కి టిఫిన్ వేసుకుంటే ఫైవ్కి లేచి నానబెట్టుకోవాలి, లేకపోతే సిక్స్కి అయినా నానబెట్టుకోవచ్చు, మీ ఇష్టం. అల్లం ముక్కలు, పసుపు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి. మీరైతే కంపల్సరీ పెసరట్లు గ్రైండర్ గ్రైండర్లోనే రుబ్బాలి, లేకపోతే మిక్సీలో రుబ్బితే గట్టిగా వచ్చేస్తాయి. మీకు గ్రైండర్లో రుబ్బుతూ ఉరుము కూడా అవుతుంది. మీకు డిఫరెన్స్ చెప్తాను. మిక్సీలో అయితే మీరు గ్లాస్ పప్పుకి నాలుగే పెసరట్లు వస్తాయి. అదే గ్రైండర్లో అయితే గ్లాస్ పప్పుకి ఎనిమిది పెసరట్లు వస్తాయి. చూసారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో. పప్పు అయితే నలిగిపోయింది, చాలా ఈజీగా నలిగిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది పప్పుని బట్టి. నాకైతే ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఆ పప్పు అయితే నలిగిపోయింది. చాలా ఈజీగా రుబ్బేసుకోవచ్చు పెసరట్టు పిండి గ్రైండర్లో. అలాగే ఇప్పుడైతే అల్లం పచ్చడి కూడా చూపిస్తున్నాను. ఇది అల్లం పచ్చడి చాలా ఈజీ బెస్ట్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని అల్లం ముక్కలు వేసుకొని అలాగే ధనియాలు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే బాగా అంటే బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అల్లం ఫ్రై చేయాలి, అదొక రకమైన ఘాటు టేస్ట్ ఉంటుంది. ఆ ఘాటు టేస్ట్ బాగోదు, అందుకని కొంచెం బాగా మగ్గిస్తే మనకి ఆ ఘాటు టేస్ట్ అనేది పోతుంది. అలాగే ఆ ధనియాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఘాటుని బట్టి. ఘాటు లేదంటే మూడు వేసుకోవచ్చు. ఒక్కొక్క ఎండుమిర్చి కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు. మీకు అలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఉప్పు వేసుకున్నాను, బెల్లం వేసుకుంటున్నాను. మీకు చింతపండు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. చూసారు కదా, అల్లం పచ్చడి అయితే నలిగిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అల్లం పచ్చడి. పెసరట్లకి అల్లం పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నేనైతే పెసరట్లలో ఉప్పు అది కలిపేసి పెసరట్లు అయితే వేసేస్తున్నాను. పెసరట్టు ఎప్పుడు పల్చగా వేసుకోకూడదు, బాగా కొంచెం దలసరిగానే వేసుకోవాలి. చూసారు కదా, అది ఏంటంటే మనం ఆయిల్ వేస్తాం కదా, అప్పుడు మగ్గేటప్పుడు బాగా కొంచెం ఇలా ఉబ్బినట్టు వస్తుంది పెసరట్టు.
చూసారు కదా, గ్రైండర్లో వేసింది అలా వస్తుంది, మిక్సీలో వేసింది గట్టిగా వచ్చేస్తుంది కాబట్టి అణిగిపోతుంది. చాలామంది గ్రైండర్లో రుబ్బుకున్నట్టు మిక్సీలో కూడా రుబ్బితే చాలా బాగా వస్తుంది అంటారు. కానీ గ్రైండర్లో రుబ్బి ఒకసారి మీరు తిన్న తర్వాత మీకే తెలుస్తుంది మిక్సీలో రుబ్బిన దానికి. నాకైతే నేను చాలా డిఫరెన్స్ అయితే చూశాను. నేను అందుకే ఎప్పుడు పెసరట్లు వేసానంటే గ్రైండర్లోనే రుబ్బుతాను పిండి. చూసారు కదా, ఆయిల్ అయితే ఫుల్గా వే వేసుకొని చుట్టూ అంతా వేసుకొని ఫ్రై అయిపోయింది. వెనకాల వైపు కూడా ఇలా టర్న్ చేసాను, అది కూడా ఫ్రై అయిపోయింది. తీసుకున్నాను. మళ్ళీ ఇంకో పెసరట్టు వేసుకొని చూపిస్తాను. ఈ పెసరట్టు వేయడం మీకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్ మీద వేసుకోవచ్చు, తవ్వ ఉంటే తవ్వ మీద వేసుకోవచ్చు, దేని మీదన్నా వేసుకుంటా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి పెసరట్లు అయితే. దీంట్లో ఎగ్ ఆమ్ ఎగ్ ఎగ్ పెసరట్టు, కారం పెసరట్టు, గీ పెసరట్టు, గీ కారం పెసరట్టు చాలా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పెసరట్టు, పెసరట్టు ఉప్మా ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పెసరట్టు, మా ఇంట్లో అయితే నార్మల్ పెసరట్టే తింటారు ఇష్టంగా. ఉప్మా పెసరట్టు కూడా తింటారు ఇష్టంగా. నేను మళ్ళీ అది ఉప్మా ఎలాగ చేయాలో కూడా మొత్తం మీకు ప్రాసెస్ అంతా చూపిస్తాను ఇంకొక వీడియోలో చేసి. ఈ పెసరట్లు అయితే చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. పెసరట్టు కూడా మెత్తగా స్పాంజీలా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఆడిచ్చిన పప్పు, అందుకని చాలా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please.